పీచు పదార్థాలు ఎక్కువగా ఉన్న ఆహారాలు తినటం వల్ల 5-6 లాభాలు ఉంటాయి. మొట్టమొదటిది, మన ప్రేగుల్లో చెడ్డ సూక్ష్మజీవులు తగ్గిపోయి మంచి సూక్ష్మజీవులు పెరగటానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పీచుల్ని ఉపయోగించుకుని బ్యాక్టీరియాలు మంచిగా అభివృద్ధి చెందటానికి అవకాశం ఉంది. రెండవది, పీచు పదార్థాల వల్ల ప్రేగులు చీపురు వలె క్లీన్ చేసుకుని ప్రేగుల వాతావరణం హెల్దీగా ఉండటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. మూడవది, సుఖ విరోచనం అవ్వటానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక నాలుగవది తీసుకుంటే రక్తం లోపలికి చక్కెర స్థాయిలు స్పీడ్గా వెళ్ళిపోయి షుగర్ పెరగకుండా రక్షించడానికి చక్కెర స్పీడ్ బ్రేకర్లు పీచు పదార్థాలే. ఇక ఐదవ తీసుకుంటే మనం తీసుకున్న ఆహారంలో కొవ్వు పదార్థాలు, కొలెస్ట్రాల్ లాంటివి ఉంటే బ్లడ్లోకి డైరెక్ట్గా వెంటనే చేరకుండా పీచు పదార్థాలు ఈ కొవ్వుని కొలెస్ట్రాల్ని పట్టుకుని నిరోధించటానికి, మనల్ని రక్షించడానికి బాగా ఉపయోగపడతాయి. కాబట్టి పీచులు ఎక్కువ ఉండే ప్రకృతి సిద్ధమైన ఆహారాలను ప్రతిరోజు తినండి, ఆరోగ్యంగా జీవించండి.